అయితే మన శనీశ్వరుడు గురించి మాట్లాడుతున్నప్పుడు ఏంటంటే వృశ్చిక రాశిలో శత్రుక్షేత్రంలో ఎప్పుడైతే ఉన్నాడో వాడు కొంచెం అలజడిగా ఉంటాడు. మిత్రక్షేత్రంకి వచ్చిన తర్వాత ఒక ఇరవై ఒక్క రోజులు వాడు సర్దుకుంటాడు. సర్దుకున్న తర్వాత ఏ రాశి వారికి ఏం చేయాలి, ఎవరికి ఏంటి చేస్తే తన అక్కడ డ్యూటీ నిర్వర్తించడానికి ఉంటుంది, అలా చూసుకుంటూ జాగ్రత్తగా ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క రకమైన ఫలితాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాడు. వాడు స్థిరపడిన తర్వాత మొట్టమొదటి వాడు స్థిరపడేది మూలా నక్షత్రం మొదటి పాదం మీద ఉంటాడు. వాడు ఉంటాడు కాబట్టి అక్కడ తిన్నగా వెళ్ళి అక్కడ వృషభంలో చూసుకుంటే, మిథునంలో చూసుకుంటే మొదట ఏంటి వస్తుందో చూసుకుంటే మూడు రెండు వందల పది డిగ్రీస్లో ఆ నక్షత్రం ఆ పాదం మీద తనకి దృష్టి పెడతాడు. అలాగే శని ఉండే ప్రదేశం నుండి మూడో ఇల్లు చూస్తాడు, ఏడో ఇల్లు చూస్తాడు, పదో ఇల్లు చూస్తాడు. మూడో ఇల్లు చూస్తాడు. మూడో ఇల్లు అంటే అక్కడ కుంభం. కుంభంలో తన సొంత ఇల్లు చూస్తాడు కాబట్టి ఇబ్బంది లేదు. ఆ మూడో ఇంట్లో ఎవరైతే ఉన్నారో, ఏ రాశి వారు ఉన్నారో వాళ్ళు కొంత శుభ ఫలితాన్ని ఇస్తాడు. అలాగే ఏడో ఇల్లు ముదుడు బుధుడు ఇల్లు మిథున రాశి వారిని చూస్తాడు. వాడు చూడడం వల్ల అక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంత చిన్న పిసరు శుభ ఫలితాన్ని ఇస్తాడు, మిత్రుడు ఇల్లు కాబట్టి. అలాగే వాడి కన్య రాజ్యస్థానం కన్యను చూస్తాడు. వాడు ఉండే ప్రదేశాలను చూసే ప్రదేశాలు. వాడు దృష్టి పడడం వేరు, వాడి యొక్క ఉండే స్థానం వేరు. దృష్టి దేని మీద వేస్తున్నాడో ఆ స్థానానికి అధిపతి ఎవరైతున్నారో వాడు మిత్రుడు అయితే అందులో ఇబ్బంది లేదు. ఆ స్థానం లగ్నాత్ ఏదో స్థానం అయితే ఆ స్థానం శుద్ధి చేస్తాడు, యోగించేస్తాడు. ఇందాక మనం మాట్లాడు వృశ్చికంలో ఉన్నప్పుడు మూడో ఇళ్ళు అంటే మకరాన్ని చూస్తాడు. కానీ వృశ్చికాన్ని నుండి ఏడో ఇల్లు దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే వృషభాన్ని చూస్తాడు. అది కూడా శుక్రుడు ఇల్లు బాగానే ఉంది. మూడో ఇంట్లో నుండి రాజ్యస్థానం పదో ఇల్లు అంటే అది సింహరాశి అయింది, అది శత్రువు ఇల్లు అయింది. అంటే వృశ్చికంలో ఉన్నప్పుడు ఆ రాజ్యంలో ఉన్న నక్షత్రాధిపతులు ఎవరైతే ఉన్నారో ఆ రాజ్యం ఏదైతే శని నుండి రాజ్యస్థానం అయిందో అది లగ్నాతు ఎన్నో స్థానం అయితే ఆ స్థానం మొత్తం ఆ వ్యక్తి యొక్క స్థితిగతుల్లో పాడు చేస్తాడు. సో ఇవన్నీ టెక్నికల్గా చెప్పాలంటే శని యొక్క మూమెంటే లైఫ్లో అందరికీ టర్నింగ్ పాయింట్ ఇస్తుంది. శనీశ్వరుడు అనుభవంతో కూడిన యోగం ఇవ్వడానికి ఈ మూమెంట్స్ అన్ని భగవంతుడు చెప్పిన ప్రకారమే జరుగుతున్నాయి ఇవన్నీ చేస్తాడు. కాబట్టి శని మూమెంట్ ఒకటి మనం తీక్షణంగా ఆలోచించి కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోగలిగితే ఆ మూమెంట్ ప్రకారం డెఫినెట్గా రాజమార్గాన్ని ఎంచుకోవడం అవుతుంది, రాజయోగం పొందడం కూడా జరుగుతుంది. యోగించినా శనీశ్వరుడే, భోగించినా శనీశ్వరుడే, మనకు ఇబ్బంది పెట్టినా శనీశ్వరుడే, అనుభవం ఇచ్చినా శనీశ్వరుడే. వాడు ఉండే స్థానం నుండి ఎటువంటి అనుభవం ఇవ్వాలి అటువంటి అనుభవం కూడా ఇస్తుంటాడు. అంచేత ఆ శనీశ్వరుడు గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ రాజమార్గం పొందడానికి ప్రయత్నం చేయండి.
శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri VedaMata Gayatri Jyotishayalam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, fourth floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School పక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.